ఒక్కసారి వేదిక మీద ఉన్నటువంటి మన జాతి నేతలకు గట్టిగా చప్పట్లతో మనమందరం ఒకసారి ఉద్యమ వందనాలు చెప్దాం. ఇంత సప్పగనా సప్పట్లు, ఇంత సప్పగనా?
ఓయు యుద్ధ నౌక వరంగల్ రవణ గారికి స్వాగతం.
ముప్పై సంవత్సరాలుగా ముప్పై సంవత్సరాలుగా అంటరానితనము బాధ చూసి కన్నా అవ్వయ్యను ఎడబాసి. అన్న దయచేసి ఆ ఒక్కటి రుమాలు చుట్టి కండు వేసి మీరందరూ కూడా సైడ్ జరగాలి. ఎందుకంటే చాలా రోజుల తర్వాత మా దామన్న ముందు పాట పాడుతున్నాను. మా దామన్న పది మంది ధైర్యం మా దామోదర్ రాజ నరసింహన్న. నేను జోగిపేట గడ్డ మీద పెట్టి ప్రతి పల్లె, ప్రతి ఊరు, ప్రతి వాడ తిరిగితే ప్రజలు నీరా ఆలేరు గడ్డ మీద, తుంగతుర్తి గడ్డ మీద అడుగు పెడితే ఉమ్మడి నల్లగొండ జిల్లాలో ఎదురులేని నాయకుడు మోత్కుపల్లి నరసింహులన్న. విప్లవోద్యమంలో విప్లవోద్యమంలో తుపాకీ భుజానికేసుకొని నల్లమల్ల దండకారణ్యంలోకి పోయి ప్రజల కోసం పోరాడుతున్నప్పుడు పోలీసుల చేతికి చిక్కిందాట అంటే అయ్యో ఉన్న ఒక్కడు మాకు దూరం అవుతాడా అని ఏడ్చినం, కన్నీళ్లు పెట్టినం. తుపాకీని బ్యాలెట్ బుల్లెట్ను వదిలిపెట్టి బ్యాలెట్ కొచ్చి నకరకల్లు చరిత్రను తిరగరాసిన నాయకుడు నా వేముల వీరేశమన్నా. అల్లంపూరు గడ్డ మీద జోగులాంబ సాక్షిగా అల్లంపూరు గడ్డ మీద కులాల అట్టడుగు వర్గాల బిడ్డ నా అన్న సంపతన్న గెలుపైన ఓటమైనా నమ్ముకున్న కాంగ్రెస్ పార్టీ కోసం నిలబడి వాళ్ళ జాతీయ స్థాయిలో ఎదిగిన నాయకుడు. తుంగతుర్తి గడ్డ మీద తుంగతుర్తి గడ్డ మీద ఒక పాడుమొకపోడు, పేడుమూతోడు, బువ్వగాదు ఇసుక బుక్కి బతికేటువంటి ఒక ద్రోహి దొంగ అక్కడ ఉంటే స్థానికుడే కావాలి, నా మాదిగ బిడ్డే కావాలని చెప్పి పోరాటం చేసినాం. నేను కన్న బిడ్డ నే నా కన్న బిడ్డ సైతం నిండు గర్భిణితో లైన్లో నిలబడి ఎవరికేస్తావు బిడ్డ ఓటు అంటే, నువ్వు చేసిన పోరాటం అంతా స్థానికులకే కావాలన్నావు కదా, మాదిగ బిడ్డకే కావాలన్నావు కదా, నేను మందుల సామేలకే వేస్తాన్నా అని చెప్పి నా బిడ్డ చెప్పింది. అట్లా వేల మంది అయ్యారు కనుక యాభై జాతి వచ్చింది నా జాతి బిడ్డకు. ఈ జిల్లాలోనే రికార్డ్ రికార్డు బద్దలు కొట్టిన మహానుభావుడు వేముల వీరేశమన్నా. ఇట్లా మహోన్నతమైనటువంటి నా అన్నలు మా సత్తన్న, లక్ష్మణన్న, మా కాల యాదన్న, వీళ్ళందరి సమక్షంలో ఒక్క పాట నేను పాడి కూర్చుంటా, తర్వాత వాళ్ళ మాటలు విందాం. విందామా? విందామా? మన ప్రొఫెసర్ ప్రిన్సిపల్ అయినటువంటి మా అన్న కాశీమన్న వచ్చిండు. గట్టిగా చప్పట్లు కొట్టాలి మా కాశీమన్నకు. మా కాశీమన్నకు దండాలు చెప్తూ మా వరకుమార్ వచ్చిండు ఇక్కడికి. ఉద్యమకారులు వచ్చారు, కళాకారులు వచ్చారు, పాత్రికేయులు వచ్చారు. పేరు పేరున మీ పాదాలకు తలచి వందనాలు చెప్తా ఉన్నా. పిడమర్తి రవణ ఈ మధ్యకాలంలో మాలమహానాడు నాయకుడు, ఆయన బుద్ధిజం గురించి మాట్లాడతాడు, బుద్ధిని మాటలు మాట్లాడతాడని కొంచెం గౌరవం ఉండే నాకు. కానీ మొన్ననే ఏదో ఒక సభలో మాట్లాడుతూ ఒక వ్యభిచారి వ్యభిచారి కన్నా విలువలు ఉంటాయి, ఎథిక్స్ ఉంటాయి, కానీ వాడికి ఏవి కూడా లేవు, వాడు ఒక ఐపీఎస్ ఆఫీసర్ని పట్టుకొని వాడు వీడంటుండు, వాడు యుద్ధ నౌకనో ఏ నౌకనో అని ఒక పదజాలాలు పెట్టి పూటకొక్క పార్టీ మారేటోడు వాడు అని చెప్పి ఒక్క మాల మహానాడు సంఘం నాయకుడు ఈ మధ్యలో మాట్లాడినటువంటిది నన్ను ఇంకో పాడబోయే ముందు ఒక చిన్న మాట చెప్తాను, పర్మిషన్.
పాలు మారుడనే విషయం దిగంబరంలే నువ్వు నాకు అనే మాట నీలాగా నేను మాట్లాడట్లేను, సంస్కారవంతంతో మాట్లాడుతున్నాను. దిగంబర కాంబ్లే రాజకీయాల మార్పు గురించి మాట్లాడితే నన్ను కాదు నువ్వు అడిగేది, నీ వెంకటస్వామి వివేక్ వెంకటస్వామిని అడుగు. రాజకీయాలు మార్పు గురించి మాట్లాడితే వివేక్ వెంకటస్వామిని అడగాలి. ప్రశ్నించే గొంతుకైన ఒక యువ ఎమ్మెల్యే నా వేముల సోమన్న సారథ్యంలో నా మాదిగ ఆత్మగౌరవ సభ వరంగల్ రవణను మీదకి రావాల్సిందిగా కోరుతా. కందుకూరి సోమన్నను మాదిగ దండోరం ఎంఆర్పిఎస్ జెండేరో
హలో
మందా కృష్ణ మాదిగరో మా గుండె బలమేరో అడుగు అడుగున దగపడ్డన దళిత జాతిని ఏకం చేసి
దళిత జాతిని ఏకం చేసి దళిత జాతిని ఏకం చేసి
అడుగు అడుగున దగపడ్డన దళిత జాతిని ఏకం
దళిత జాతిని ఏకం చేసి
మాదిగ దండోరం ఎంఆర్పిఎస్ జెండేరో.
మాదిగ దండోరా ఎంఆర్పిఎస్ దండోరా మాదిగ దండోరా ఎంఆర్పిఎస్ దండోరా.
ముప్పై సంవత్సరాలు ఈ ఉద్యమాన్ని నడిపినాడు. ఆ ప్రతి ఉద్యమంలో అండగా నిలబడ్డాడు దామోదర్ రాజనరసింహన్న, మోత్కుపల్లి నరసింహులన్న. ప్రతి ఉద్యమాన్ని పోరాటాన్ని ముందుకు తీసుకుపోయిన వాళ్ళు. మాదిగ మహావీరులారా, ఆది జాంబవుని వారసులారా,
ఆది జాంబవుని వారసులారా,
పెరుగని ధీరులారా, అశువులు బాసిన అమరులారా,
పెరుగని ధీరులారా, అశువులు బాసిన అమరులారా,
తూర్పున బడిసాటి పొద్దుల వెలుగులు కొడుకులు
ధీరులారా, అశువులు బాసిన అమరులారా,
అంటరానితనము బాధ చూసి కన్నా అవ్వయను ఎడబోసి ఆశలెన్నో నూరిపోసి ఉన్న చరితలను తిరిగేసి రాసి పల్లెలకు పయనంబు చేసి తల్లి చెల్లెలను పోగు చేసి ఆత్మగౌరవ పోరాటంతో కొడుకులో జాతిగతి మారుతుందని సాటినారా బిడ్డలో.
మాదిగ మహావీరులారా, ఆది చామని వారసులారా, అలుపెరగని ధీరులారా, అసువులు వాసిన అమరులారా.
అట్లా మహత్తరమైన పోరాటాలు నడిపిన నా నల్లగొండ జిల్లా, ఎన్నో ఉద్యమాలకు ఊపిరిలూదిన నా నల్లగొండ జిల్లా మాదిగ దండోరా గుండె చప్పుడేసుకొని ఏ పోరాటమైనా ముందు నిలిచినటువంటి జెండా నాది. చెప్పులు గుట్టిన చేతులతోట చరితను రాయాలే. ఏం చేయాలి? ఏం చేయాలి? ఏం చేయాలి? సప్పుడేరు శైలి కట్టుకుని నిలబడతారు. ఏం చేయాలి? చెప్పులు గుట్టిన చేతులతోట చరితను రాయాలే, ఈ దేశాన్ని ఏలాలే.
చెప్పులు గుట్టిన చేతులతో చరితను రాయాలే, ఈ దేశాన్ని ఏలాలే. హలో,
మీ గొంతు కలపాలే, మీ చప్పట్లు మోగాలే. అంటే స్టేజ్ మీద ఉన్నోళ్ళు కొడతలేరని అనుమానమా? మా అన్నలు కూడా కొడతారు అన్న, కొట్టురి గట్టిగా చప్పట్లు.
పాట అయిపోయింది.
చెప్పులు గుట్టిన చేతుల తోట చరితను రాయాలే, ఈ దేశాన్ని ఏలాలే.
ఆహా, చెప్పులు గుట్టిన చేతులతో చరితను రాయాలే, ఈ దేశాన్ని ఏలాలే.
మా రోజులు రావాలే, మా రోజులు రావాలే, ఈ దేశాన్ని ఏలాలే.
మా రోజులు రావాలే, ఈ దేశాన్ని ఏలాలే. మా రోజులు రావాలే, ఈ దేశాన్ని ఏలాలే.
బర్రెలను గొర్రెలను కాసే పోరలు చదువుకుపోవాలి, శాస్త్రవేత్త కావాలి. బండలు కొట్టే పేదోడు ఇంజనీర్లు కావాలి, ప్రాజెక్టులు కట్టాలి.
ఇంజనీర్లు కావాలి, ప్రాజెక్టులు కట్టాలి. ఇంజనీర్లు కావాలి, ప్రాజెక్టులు కట్టాలి.
గాలి నడకలు పోయేటోడు గాలి మోటారెక్కాలి, ఏరోప్లేను నడపాలి.
అందుకే చెప్పినాం కదా, పిడికడు మంది మాలలే కూలీనాలి చేసుకునే వివేక్ వెంకట స్వామి మాల బిడ్డను పెళ్లి చేసుకోలే, కనీసం కోడల్ని కూడా చేసుకోలే. వీళ్ళు మాలల గురించి మాట్లాడతారు, వీళ్ళు మాలల మీద శిక్ష సిద్ధశుద్ధి ఉందట. ఓ సంపన్న మాలలారా, బాజాప్తుగా అంటాం, పేద మాలలు అనం మేము, మాలలు పేద మాలలు. ఓ సంపన్న మాలలారా వెన్ను పోటు మానుకోండిరా,
ఓ సంపన్న మాలలారా వెన్ను పోటు మానుకోండిరా.
ఓ పేద మాలలారా, ఓ పేద మాలలారా, మనమంతా ఒక నాడు వర్గీకరణ న్యాయమని అన్నోళ్ళు, నాడు వర్గీకరణ న్యాయమని అన్నోళ్ళు నేడు పదవిప్పక నోళ్ళు మూసుకుండ్రు.
నేడు పదవిప్పక నోళ్ళు మూసుకుండ్రు, నేడు పదవిప్పక నోళ్ళు మూసుకుండ్రు.
సంఘాలలో ఉన్న చదువుకున్న వాళ్ళు సంస్కారము గల్ల సాటి కులము వాళ్ళు,
సంస్కారము గల్ల సాటి కులము వాళ్ళు, సంస్కారము గల్ల సాటి కులము వాళ్ళు.
పాలు దాగిన అమ్మరొమ్మునే గుద్దిండ్రు, పాలకుల కాళ్ళత్త కీలు బొమ్మయ్యిండ్రు. ఓ
సంపన్న మాలలారా వెన్ను పోటు మానుకోండిరా, ఓ సంపన్న మాలలారా వెన్ను పోటు మానుకోండిరా.
మీ జాతి మా జాతి ఒక్కటేనన్నారు, దోసిన కాడికి అందుకొని తిన్నారు,
దోసిన కాడికి అందుకొని తిన్నారు, దోసిన కాడికి అందుకొని తిన్నారు.
అన్ని రంగాలలో వాట ఉందన్నారు, అన్నదమ్ములమనే బంధాన్ని మరిశారు,
అన్నదమ్ముల వలె బంధాన్ని మరిశారు, అన్నదమ్ముల వలె బంధాన్ని మరిశారు.
అట్లా ఇవాళ ఏ రంగం చూసుకున్నా కూడా అనగదొక్కినటువంటి పరిస్థితి ఉంది. నేను మాలమహానాడు సంఘాలు నడిపించే పనిపాటలని నాయకులకు గుర్తు చేస్తా ఉన్నా, సుప్రీంకోర్టు తీర్పులో అనుకూలంగా ఒక్క సభ పెట్టండి. మీకు మానవతా దృక్పథం ఉంటే అనుకూలమైన సభ, ఏబిసిడీలు కావాలి, మాలా మాదిగలు కలిసి ఉండాలనే సభలు పెట్టమంటా ఉన్న ఈ సభ ద్వారా, నల్లగొండ సభ ద్వారా ఏబిసిడీలు కావాలి, మాలా మాదిగలు కావాలి, యాభై తొమ్మిది కులాలకు న్యాయం జరగాలి. అవునా కాదా?
అవును.
అటు కార్యక్రమం కోసమే, అట్లాంటి కార్యక్రమం కోసమే వేముల వీరేశమన్న మొదలు పెట్టాడు. పోదాం పదమ్మో మనసుగల్లమా మాదిగ పల్లెకు,
పోదాం పదమ్మో మనసుగల్ల మా మాదిగ పల్లెకు,
పోదాం పదమ్మో ప్రేమగల్లమా పేదల పల్లెకు,
పోదాం పదమ్మో ప్రేమగల్ల మా పేదల పల్లెకు.
కూలిన గోడలు కురిసే గుడిసెలు వాడకు పోతే దర్శనమిస్తాయి,
వాడకు పోతే దర్శనమిస్తాయి, వాడకు పోతే దర్శనమిస్తాయి.
పడావు బడ్డ పందిరి తడకలు గూడెం పోతే ఎదురుగా వస్తాయి,
గూడెం పోతే ఎదురుగా వస్తాయి, గూడెం పోతే ఎదురుగా వస్తాయి.
ఆశతో చూసే అవ్వల కోసం అవమానాలు పడ్డ అయ్యల కోసం
పోదాం పదమ్మో మనసుగల్ల మాదిగ పల్లెకు, పోదాం పదమ్మో ప్రేమగల్ల మా పేదల పల్లెకు,
పోదాం పదమ్మో
మనసుగల్ల మా మాదిగ పల్లెకు, పోదాం పదమ్మో ప్రేమగల్ల మా పేదల పల్లెకు.
తరతరాలుగా ఎట్టిలో నలిగి కంటికి పుట్టాడు ఏడ్చిన పల్లెకు,
కంటికి పుట్టడు ఏడ్చిన పల్లెకు, కంటికి పుట్టడు ఏడ్చిన పల్లెకు.
గూటం పండ్రాయి కత్తి ఆరేలను సొంత ఆస్తులని మురిసిన పల్లెకు,
సొంత ఆస్తులని మురిసిన పల్లెకు, సొంత ఆస్తులని మురిసిన పల్లెకు.
తమ కుండల మెతుకులు లేకున్నా గాని, తమ కుండల మెతుకులు లేకున్నా గాని గుండెల నిండా ప్రేమలుంటాయి.
పోదాం పదమ్మో మనసుగల్ల మా మాదిగ పల్లెకు, పోదాం పదమ్మో ప్రేమగల్ల మా పేదల పల్లెకు, పోదాం పదమ్మో మనసుగల్ల మా మాదిగ పల్లెకు, పోదాం పదమ్మో ప్రేమగల్ల మా పేదల పల్లెకు.
మళ్ళీ పాటనై మీ ముందుకొస్తా. సభంత అయిపోయేదాకా దామన్నది, నరసింహులన్నది, మన యంగ్ డైనమిక్ వేముల వీరేశమన్నా, సంపతన్న వీళ్ళందరి యొక్క మాటలు, సామేలన్న యొక్క అందరి మాటలు మనం విన్న తర్వాతనే మనం ఇక్కడి నుంచి కదులుదాం. భవిష్యత్తు కార్యాచరణను ప్రకటించుకొని నల్లగొండ నుంచి పోదాం. వర్గీకరణను అమలు చేసుకుందాం. Thank you.